హలో అందరికీ, welcome back to our channel Keerthi vlogs. ఇది నిన్న ఆఫ్టర్నూన్ తీసిన వీడియో. నిన్న ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మేఘనాకి అయితే వెళ్ళాము. మేము 5 మెంబర్స్ వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ట్రీట్ ఇచ్చాడనమాట. జగ్గు అయితే మెనూ చూస్తున్నాడు అండ్ ఇద్దరు ఫ్రెండ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో జగ్గు అయితే స్టార్టర్ అయితే ఆర్డర్ ఇచ్చేసాడు. ఒకటి వచ్చి పల్నాడు చికెన్ అండ్ ఇంకొకటి వచ్చి దాన్ని ఏమైతే నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ అది కూడా చికెన్ రెసిపీయే. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి రెండు స్టార్టర్స్ కూడా. కొంచెం స్పైసీగా అనిపించింది, బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో స్టార్టర్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత మెయిన్ కోర్స్ వచ్చి మటన్ కీమా బిర్యానీ అండ్ అలాగే మేఘనా స్పెషల్ చికెన్ బిర్యానీ, అలాగే కర్డ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాము. కర్డ్ రైస్ అయితే మా హస్బెండ్ కోసం అనమాట. సో మటన్ కీమా బిర్యానీ అయితే చాలా బాగుంది. స్పైసీగా ఏమంత స్పైసీ అనిపించలేదు. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మేఘనాలో ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు చాలా చోట్ల మేఘనాలో తిన్నా కూడా కానీ బెంగళూరులో ఫస్ట్ టైం అనమాట నేను ఇక్కడికి రావడం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనలీ చికెన్ బిర్యానీ అలాగే కర్డ్ రైస్తో అయితే ముగిచ్చేసాను. ఇవన్నీ తిన్నా కదా, అరగడానికైతే జీరా డ్రింక్ అయితే తాగాను ఫైనలీ. అంతే.